ఈ రోజు రిలాక్స్ అయ్యేలాగా సరి అయిన మంచి మూడ్ లో ఉంటారు. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. ఇంటి పని చాలా అలసటను కలిగిస్తుంది, అదే మానసిక ఒత్తిడికి ప్రధాన కారణం అవుతుంది. మీ మనసు ఈ మధ్యన జరిగిన కొన్ని విషయాల వలన కలతపడి ఉంటుంది. ధ్యానం, యోగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ప్రయోజనకరం కాగలవు. మీ యొక్క వ్యక్తిత్వము ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువసమయము ఒంటరిగా గడపటానికి ఇష్టపడతారు. ఈ రోజు మీకు ఖాళీ సమయము దొరుకుతుంది, కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈ రోజు చవిచూడాల్సి రావచ్చు. ఈ రోజు మీరు ఉత్సాహభరితంగా పనిచేసే తీరు మీ సహోద్యోగులను ఆకర్షిస్తుంది. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.